మొదటి కారణం మీకు అందరికీ గుర్తే ఉంటుంది. మరి ఈ ప్రాంగణంలోనే ఇంకేదో ప్రాంగణంలో మనం ఒక కార్యక్రమం పెట్టినాము, ఎన్ కన్వెన్షనా రెండు వేల ఇరవై రెండులోనా ఇరవై ఒకటిలోనా ఫైవ్ ఇయర్స్ బ్యాక్ జనాధికార సమితి ఆధ్వర్యంలో అప్పుడు ఈ జనాధికార సమితి అనే ఒక నాన్ పొలిటికల్ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి దాని ద్వారా బీసీలకి రాజ్యాధికార దిశగా ఏ విధంగా తీసుకెళ్లాలనే ఉద్దేశంతో చాలామంది బీసీ నేతృత్వాన్ని ట్రైనింగ్ చేయడం, ఇవన్నీ కొన్ని కార్యక్రమాలు పెట్టుకున్నాం. దీంట్లో ఇందాక కందుల సంధ్యారాణి కానీ, డాక్టర్ రఘునందన్ కానీ, ఇలా ఎల్రామ్ డాక్టర్ రమణ కానీ, ముఖేష్ గౌడ్ కానీ, లేకపోతే నీలి శ్రీనివాస్, వీళ్ళందరికీ తెలుసు ఏం జరిగింది బిహైండ్ the scenes అని. ఇప్పుడు నేను దీని ముందు చెప్పలేను. మన తెలంగాణలో రెండు కాన్స్టిట్యుయెన్సీస్ ఉండే రెండు వేల ఇరవై మూడుకి ముందు రెండు కాన్స్టిట్యుయెన్సీస్లల్లో. ఆ రోజు కూడా మాట్లాడుకున్నాము రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో అనుకుంటా. ఈరోజు మళ్ళీ మాట్లాడుకుంటున్నాము. మీరందరూ చాలా గొప్పగా మాట్లాడారు, నిస్వార్థ పరత్వంతో చాలా అద్భుతమైనటువంటి ప్రసంగాలు ఇచ్చిండ్రు. అయితే ఈ రెండు అసెంబ్లీలు ఏంటంటే ఒకటి మంచిర్యాల, ఒకటి కోరుట్ల. ఆ రోజు కూడా చెప్పినా ఈ రోజు మళ్ళీ చెప్తున్నా. ఈ రెండు కాన్స్టిట్యుయెన్సీలలో ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులకి అన్ని పొలిటికల్ పార్టీలు టికెట్లు ఇచ్చినాయి అంతకుముందు రెండు వేల పద్దెనిమిదిలో. అవునా? కరెక్టేనా? కరెక్టే మాట తప్పుండే చెప్పుండ్రి. పుస్తకాలు రాసేటోని కాబట్టి కొంచెం స్టడీ చేయాల్సి వస్తుంది మాకు. అయితే అన్ని పొలిటికల్ పార్టీలు ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులకి టికెట్లు ఇస్తున్నారు. అయితే నాకు అప్పుడు చెప్పడం జరిగిందనమాట. అది నా ఫస్ట్ జనాధికార సమితి ఏర్పాటు చేసిన తర్వాత కృష్ణమూర్తి గారు, మంతెన శ్రీనివాస్ గారు వీళ్ళందరికీ తెలుసు. ఫస్ట్ ప్రోగ్రామ్ ఇక్కడ చేసిన మంచిర్యాల. ఎందుకంటే మంచిర్యాల ఇందాక మీరు అన్నట్టు చాలా ఉద్యమాల కిల్లా, పోరాటాల గడ్డ, నానా విషయాలు మీరు అప్పుడు కూడా చెప్తే రెండు వేల పదిహేడు అసెంబ్లీ ఎలక్షన్ ముందు చాలా పెద్ద మీరు పాదయాత్ర చేసిండ్రు, బీసీ ఎమ్మెల్యే కావాలని చాలా చేసిండ్రు. అయితే ఆ రోజు రావడం జరిగింది. ఆ రోజు నేను ఇచ్చిన స్పీచ్ కూడా చాలా వైరల్ అయింది. అయితే ఆ నేను ఇచ్చిన స్పీచ్ ఒక రెండు సామాజిక వర్గాలలో బాగా వాట్సాప్లలో చక్కర్లు కొట్టింది. నాకు తర్వాత ఆ సామాజిక వర్గాలలో నాకున్నటువంటి మిత్రులు ఫోన్ చేసి చెప్పింది, సార్ మీరు అందులో మిమ్మల్ని బాగా తిట్టుకుంటాను, ఈ ఐఏఎస్ ఆఫీసర్ ఏంది, ఈయనేంది బీసీల గురించి మాట్లాడతాను అని అందరూ దానిలో తిట్టుకుంటాను.
మీరు అసలు ఎందుకు పోయినరు ఆ ప్రోగ్రాంకి, ఆ మంచిర్యాల ఎందుకు పోయినరు, ఆ మంచిర్యాల ఎందుకు పోయి ఆడ ఈ జనాధికార సమితి అని బీసీ ఎమ్మెల్యే అని ఎందుకు మీరు ఇవన్నీ చేసిండ్రు అని చెప్పడం జరిగింది. సరే, దాన్ని సంజాయిషి ఇచ్చుకోవాలా తర్వాత అది సర్వా సంగతి. దుర్భాగ్యం ఏమిటంటే ఆ రోజు జరిగిన మంచిర్యాల కార్యక్రమం తర్వాత కూడా ఈ రోజు మళ్ళీ నేను ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదులోకి వచ్చిన తర్వాత కూడా అదే దౌర్భాగ్యపు పరిస్థితి మంచిర్యాల ఉన్నది. అందుకని నేను ఈరోజు కార్యక్రమానికి వచ్చిన. ఏమనుకోవద్దు నేను ఇట్లా మాట్లాడుతున్నాను అనేసి. ఎన్ని పుస్తకాలు రాసింది చదివేటోడు లేడు. పదకొండు పుస్తకాలు రాసిన. నేను మొన్న ఈ పుస్తకావిష్కరణ చేసిన తర్వాత మస్తు మంది ఫోన్లు చేసింది నాకు, అరే సార్ గ్రేట్ సార్ మీరు పుస్తకం రాసిందట, అసలు ఇది మరో జయశంకర్ గారు తెలంగాణకి ఎట్లనైతే ఒక దిక్సూచిలాగా ఒక పుస్తకం రాసిండ్రో మీరు ఇవాళ పోరుబాట తెలంగాణలో కూడా బీసీ ఉద్యమానికి, బీసీల రాజ్యాధికారానికి నాకు కూడా తెలియదు అసలు ఇది దీని గురించి ఇంత చర్చ జరుగుతుంది అనేసి. కొంతమంది అయితే ఫోన్ చేశారు, మీకు వర్కింగ్ చేస్తున్నారు కదా మీరు, అసలు సర్వీస్లో ఉండి మీరు ఈ పుస్తకాలు రాసుడేంది, మీ మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటే అని అని అన్నారు. ఇంటెలిజెన్స్ వాళ్ళు వచ్చిందట, ఇందాక మిత్రులు చెప్తున్నారు, ఇందాక మిత్రులు చెప్తా ఉంటే ఇంటెలిజెన్స్ వాళ్ళకు కూడా మీరు ఇన్విటేషన్ ఇచ్చినట్టున్నారు, మరి వారిని కూడా స్వాగతిద్దాం మనం. పోయి చెప్పుండ్రి, నేనే చెప్తున్నా, నేనే చెప్తున్నా, ఇంటెలిజెన్స్ వాళ్ళు మీరు పోయి చెప్పుండి. మరి తమ్ముడు ప్రసన్న, నేను రాయకపోతే ఎవరు రాస్తారు ఈ పుస్తకాలు? ఎవరు రాయాలి చెప్పుండ్రి? ఎవరు రాయాలి? అంటే మే నా గురించి ఆడ వీడియోలు వీడియోలు చూపించాను. నేను ఇవాళ యాక్చువల్గా ఎక్స్పెక్ట్ చేయలేదు ఆ వీడియోలు అవన్నీ చూపిస్తాను, నాకు అవసరం లేదు. నేను ఇరవై ఐదు సంవత్సరాలు సర్వీస్ చేసిన, ఇంకా పదేళ్ళు ఉన్నాయి నాకు. మంచి చీఫ్ సెక్రటరీ అయితే మధ్యప్రదేశ్లో ఐదేళ్ళు ఉంటా చీఫ్ సెక్రటరీగా. నాకేంది గులా, ఈ గులానందం ఏంది, ఈ దులానందం ఏంది, ఈ ఆనందం ఏందని నన్ను అడుగుతా ఉన్నారు జనాలు. మీకెందుకు సార్ ఇవన్నీ, మంచి మంచి వాళ్ళు కలిసి. కానీ ఏం చేయాలి అంటే రెండు వేల ఇరవై రెండులో వచ్చి మీ మధ్యలో కూర్చొని మాట్లాడినాము, మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో వచ్చి మళ్ళీ మీ మీ మాటలే వింటానా, మళ్ళీ మీరు అందరూ చాలా గొప్పగా మాట్లాడినరు, బీసీ ఎమ్మెల్యే కావాలని, బీసీ రాజ్యాధికారం రావాలని. అంటే మళ్ళీ రెండు వేల ముప్పైలో కూడా వచ్చి మళ్ళీ ఇదే మాట్లాడతా కావచ్చు నేను మళ్ళీ. ఇదేనా? సో మనకి కావలసింది ఏమిటి అని అంటే మనకు ఉండాల్సింది సిగ్గు, మనకు ఉండాల్సింది శరం.
పౌరుషం. ఇందాక చాలామంది చెప్పినారు, మనకు ఉండాల్సింది ధైర్యం, సాహసం, త్యాగం. ఏ రోజైతే ఈ ధైర్యం, సాహసం, ఈ త్యాగాలు లేవో మిమ్మల్ని ఎవడు దేకను కూడా దేకడు. నేను ఇవాళ చెప్పిపోతున్నా మీకు, మొన్న మేము ఒకటి కార్యక్రమం చేస్తున్నా, మా ఫౌండేషన్ తరఫున కార్యక్రమం చేస్తూ ఉంటాం. ఈ మధ్యలో మా బాబు పేరు మీద నేను ఒక ఐ హాస్పిటల్ కూడా కట్టినా. అన్ని చోట్ల మన మిత్రులు పిలుస్తూ ఉంటే మనం ఆడ క్యాంపులు ఆర్గనైజ్ చేస్తాం. వృద్ధులకి, దిగువ మధ్య తరగతి పేద కుటుంబాల వాళ్ళు పాపం కళ్ళు చూపించుకోవడానికి, వాళ్ళకి ఆపరేషన్లు చేయించుకోవడానికి మా బాబు పేరు మీద ఒక ఐ హాస్పిటల్ కట్టిన. అయితే వినండి బీసీలారా, వినండి మంచిర్యాల బీసీలారా, రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత మీరు నిద్ర లేవకపోతే మీ మంచిర్యాలకే బీసీలు వీసా పెట్టుకొని వస్తారు, బీసీ అప్లై వీసా అప్లై చేసుకుంటారు. మా మంచిర్యాల మా గ్రామానికి పోవాలంటే నాకు వీసా కావాలి. ఎందుకంటే ఇక్కడికి వచ్చి మొన్న నాకు అరే నేను మొన్న కార్యక్రమం పెడితే మరి వాళ్ళకి చెప్పిండ్రా అని అన్నారు. అంటే ఎవరికి చెప్పాలి అంటే కా కంటి పరీక్షలు చేయడానికి ఒక కార్యక్రమం పెడితే, స్వచ్ఛంద సంస్థ కార్యక్రమం పెడితే పర్మిషన్ తీసుకోవాలా? ఛీ, ఇంతకంటే దరిద్రం నేను చూడలేదు, ఇంతకంటే దరిద్రం నేను చూడలేదు. సో మీరు ఇక్కడైనా మేలుకుంటారా? అయితే ఏం చేస్తున్నా, ఇంకొక అసెంబ్లీ గురించి మాట్లాడతా నేను. కోరుట్ల ఈ మార్తా రమేష్ గారు పొట్టి ఉన్నాడే, ఒకసారి నిలబడు. ఇలా పొట్టి ఉన్నాడే చాలా గట్టి ఓడినా. ఒక లక్ష మంది పద్మశాలీలతో కోరుట్లలో సభ పెట్టినాం, ఒక లక్ష మందితోని. ఇక్కడ నుంచి కూడా వచ్చింది, మీరు అందరూ వచ్చింది, చాలా మంది వచ్చింది, వచ్చిందా? సేమ్ కోరుట్లలో కూడా ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకి మూడు పార్టీల వాళ్ళు టికెట్లు ఇచ్చేటోళ్ళు. కానీ అక్కడ కోరుట్లలో సభ పెట్టిన తర్వాత కొంచెం కొంచెం చైతన్యం వచ్చింది. ఆడ ఒక రకమైన చైతన్యం వచ్చింది. చైతన్యం వచ్చి ఏమైంది, అక్కడ అత్యధికంగా ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో అరవై వేల ఓటర్లు పద్మశాలీలు ఉన్నారు. సేమ్ సిరిసిల్లలో డెబ్బై రెండు వేల మంది ఉన్నారు. సరే, డెబ్బై రెండు వేల వాళ్ళకి ఇవ్వలేదు. ఈ సిరిసిల్ల నేను మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ ఉన్నవాడు చాలా మంది చెప్తున్నా, నేను చాలా మంది కోసం మేము ప్రయత్నాలు చేసినాం. ఎవరెవరైతే ధైర్యం సాహసం చేసినరో, ఎవరెవరైతే పైసలు పెట్టుకున్నారో, మళ్ళీ ఇది ఒక పెద్ద సమస్య. రాజకీయం చేయాలి, అధికారం కావాలి, కానీ పైసలు పెట్టుకోమా అంట.
కోరుట్లలో ఒక పొలిటికల్ పార్టీ బీసీకి అక్కడ ఫైనల్గా టికెట్ ఇచ్చింది. అక్కడ మూడు బదులుగా రెండు పొలిటికల్ పార్టీలు ఒక సామాజిక వర్గానికి ఇచ్చింది, బీసీకి ఒకరికి ఇచ్చింది. అది కూడా ఆయన వచ్చి కూర్చున్నాడు. ఆయన కూర్చోవద్దానంటే ఆయన వచ్చి కూర్చున్నాడు. ఆడ ఆయన ఓడిపోయాడు. అరే వద్దే, ఆడ వాడు ఉన్నది ఒక పర్టికులర్ సామాజిక వర్గము, వాళ్ళ పొట్టెందుకు కొడుతున్నావు ఆయన అంటే లేదు నేనే గెలుస్తానన్నాడు. ఆయనకు తెలుసు, ఈ పొట్ట ఆయనకు తెలుసు, ఓడిపోయాడు ఆయన. కానీ కోరుట్లలో మార్పు వచ్చింది, మంచిర్యాలలో ఎప్పుడు వస్తుంది? నేను తమ్ముడు నీలిగి శ్రీనివాస్ పాపం చాలా ఖర్చు పెట్టుంటారు మీరు ఇవన్నిటికీ. మీరు ఇట్లాంటి ప్రోగ్రామ్ చేసి ఫ్లయర్లు పెట్టిండ్రు, ఫ్లెక్స్లు పెట్టిండ్రు. నేను ఎందుకు వచ్చినానంటే ఇదే చెప్పడానికి వచ్చిన. రెండు వేల ఇరవై రెండులో ఏం జరిగింది, రెండు వేల ఇరవై ఐదులో ఏం జరిగింది, మళ్ళీ రెండు వేల ముప్పైలో ఏం జరగబోతుందని చెప్పడానికి వచ్చిన మీకు. అనవసరంగా ఈ సభలు పెట్టకండి, అవసరం లేదు, ఏం అవసరం లేదు. ధైర్యం చేస్తుంటే చెప్పుకుని నా దగ్గర రాండి సార్, నేను ధైర్యం చేస్తాను, నేను పైసలు పెట్టుకుంటా, నేను కొట్లాడతా అని రాగలిగితే మొన్న ప్రసన్న తమ్ముళ్ళలాగా ఇట్లా ఓడిపోయినా ఓ ఓటమిలో విజయం మనం చేసుకోవాలి. నేను ఫోన్ చేసి అదే చెప్పిన తమ్మునికి, నీ ఓటమిలో విజయం ఉన్నది, అది నువ్వు గుర్తించు. ఎప్పుడైనా పోరాటాలు వేస్ట్గా పోవు అని ఎంత తీవ్రతతోని మనం ప్రయత్నాలు చేస్తున్నాం అనే దాని మీద నిర్భరమై ఉంటుంది. మొన్న కూడా భోపా మన ఇందో సారీ హైదరాబాద్ హైదరాబాద్లో పుస్తక విమోచనప్పుడు చెప్పిండ్రు, సార్ అందరు పొలిటికల్ పార్టీలను పిలిచిండ్రు, బీసీలు అందరిని పిలిచిండ్రు, ఇంటలెక్చువల్ అందరిని పిలిచిండ్రు, మరి ఎట్లా మీకేమన్నా అయితే అని అన్నాడు. నాకేమవుతుందా, ఎవడు ఏం జరిగినా ఏం చేసినా కనీసం ఒక్క బీసీ అన్న నా వెనకాల నిలబడడా నేను అన్నా, ఒక్కడా నిలబడడా? సో ఇది మారుతున్న సమయంలో మనం అర్థం చేసుకోవాలి. మీ మంచిర్యాలకి మీరే వీసా తీసుకొని వస్తారా? మేము ఆడ గోదావరి దాటంగానే మొత్తం పాస్పోర్ట్ చూపించాలేమో మంచిర్యాలకు రావాలంటే. ఏ అంటే ఏది ప్రజాస్వామ్యం? ఎలాంటి ప్రజాస్వామ్యంలో ఉంటున్నాం మనం? ఎప్పుడు బాగుపడతాం మనం? ఇంకెప్పుడు? దయచేసి నేను గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి కొన్ని మాటలు నేను ఇక్కడ చెప్తా.
చాలా మంచిగా చెప్తాడు ఆయన. భూములు కొనుల్లి, భూములు కొనుల్లి, అవునా కదా? భూములు కొంటే ఇప్పుడు నాలుగు, ఇందాక చెప్పింది కదా, నాలుగు సంవత్సరాల పది నెలలు వాడు బిజినెస్ చేసుకుంటాడు అనేసి. నాలుగు సంవత్సరాల పది నెలల భూములు కొనుల్లి, ఆ ఐదో సంవత్సరం ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఆ భూమిని అమ్మేయండి. ఓ పది ఇరవై పది ఇరవై కోట్లు వస్తే దాన్ని పెట్టి ఎలక్షన్లలో నిలబడుంది. భూములు కొనుల్లి. ఎందుకంటే ఈ తెలంగాణలో ఈరోజు అత్యధికంగా దేనికి వాల్యూ ఉన్నదంటే భూములకు వాల్యూ ఉన్నది. దేనికి ఉన్నా లేకపోయినా భూములకైతే వాల్యూ ఉన్నది. సంఘటితం, దీన్ని నేను మొన్న కూడా చెప్పినా మళ్ళీ చెప్తున్నా. సంఘటితం, అధికారం, సమానత్వం. సామాజిక న్యాయం అనేది ఒక బూటకం. సామాజిక న్యాయం ఎన్నడూ ఎక్కడ రాదు. ముందు అధికారం వస్తుంది, అధికారం వచ్చిన తర్వాత సామాజిక న్యాయం వస్తుంది, సమానత్వం వస్తుంది. మీ దాంట్లో ఎవరైనా ఇప్పటికీ కలలు కంటున్నారా? ముందు సమానత్వం వస్తుంది, సమానత్వం వస్తుంది, మేము సమానత్వం, మేము అందరం కలిసి ఒకే చీరల మీద కూర్చుంటాం, నిలబెడతాం, ఒకే పంక్తిలో కూర్చొని భోజనం చేస్తాం అనేటువంటి సమానత్వం గురించి మీరు ఆలోచిస్తే మీరంతా మూర్ఖులే, మనమంతా మూర్ఖులమే. ఎందుకంటే అధికారం ముందు వస్తుంది, ఏడికి పోయినా కూడా అధికారం ముందు వస్తుంది. అధికారం వచ్చిన తర్వాత ఇందు ఈ పుస్తకంలో అదే చెప్తున్నాం మేము. ప్రపంచమంతా ఏ దేశానికి పోయినా ఎక్కడికి పోయినా కూడా కానీ ముందు అధికారం చేతిలోకి వస్తుంది, ఆ తర్వాతే సమానత్వం వస్తుంది. ఎక్కడైనా మీకు ముందు సమానత్వం వచ్చి అధికారం తర్వాత వచ్చిందని చూపిస్తే నేను ఆడ ఎలా వెళ్ళిపోతా. శ్రీశ్రీని మనం ఈరోజు గుర్తు చేసుకుందాం. శ్రీశ్రీని గుర్తు చేసుకొని నేను చెప్తూ నేనేం చెప్తున్నానంటే, అంటే శ్రీశ్రీ నేను స్కూల్లో ఉన్నప్పుడు బాగా చదువుకునేటోళ్ళు, మనంతా లెఫ్టిస్ట్ ఈ బ్యాక్గ్రౌండ్ ఉండేది కదా ఇక్కడంతా. మన ఎక్కడో దగ్గర మన లెఫ్టిస్ట్ ఐడియాలజీ మన లోపల ఉంటుంది, మనం దాన్ని యాక్చువల్గా నమ్ముతామా లేదా అనేది వేరే విషయం. లెఫ్టిజము, కమ్యూనిజము, సోషలిజము అన్నీ ఉంటాయి మనలో. తర్వాత మనం రైటిస్ట్ కూడా అవుతాం. మళ్ళీ మళ్ళీ మనం ఆధ్యాత్మికం, నేను కూడా కొన్ని పుస్తకాలు రాసిన సనాతన ధర్మం మీద, ఎందుకంటే దాంట్లో పీస్ ఉంటుంది, దాంట్లో ఒక శాంతియుతమైనటువంటి ఉంటుంది. పదండి మోదాం పదండి ముందుకు, పదండి పోదాం పదండి ముందుకు, పదండి తోసుకు. నాతో కూడా ఒకసారి అనుంది.
పదండి ముందుకు, పదండి తోసుకు, పదండి పోదాం పై పైకి. ఏడికి పైకి? రాజ్యాధికార దిశగా. నువ్వు రా అది పోదామనంటే ఏంటి, రెడ్డి పోదాం చలో. ఎముకలు కుళ్ళిన వయస్సు మళ్ళిన సోమరులారా చావండి అని శ్రీశ్రీ అన్నాడు. నేను అంటలేను. శ్రీశ్రీ అనేటోడికి యాక్చువల్గా నోబెల్ ప్రైజ్ లిటరేచర్ ఇవ్వాల్సింది, ఆయనకి నోబెల్ ప్రైజ్ లిటరేచర్ రావాల్సింది. ఎందుకంటే అంతకుముందు ఏమయ్యేదనంటే ఓన్లీ కమ్యూనిస్ట్ భావజాలం ఉన్న వాళ్ళకి ఇచ్చేటోళ్ళు కాదు. ఆయన కమ్యూనిస్ట్ భావజాలం కదా, ఆయన కమ్యూనిస్ట్ భావజాలం ఉన్నది కాబట్టి ఆయనకి నోబెల్ ప్రైజ్ ఇవ్వలేదు లిటరేచర్లో. కానీ ఎంత అద్భుతంగా రాస్తాడనంటే, మనము అధికారం కోసం ప్రయత్నాలు చేయకుండా మాటలు మాట్లాడితే మనము జీవోత్సవాలతో సమానం. అందుకే ఈరోజు మీ ముందుకు వచ్చిన నేను ఎవరిని ఏ సామాజిక వర్గాలను ఉద్దేశించి నెగిటివ్గా మాట్లాడతలేను. ఎందుకంటే చాలా మంచి సామాజిక వర్గాలు వాళ్ళు, వాళ్ళని చాలా గొప్పగా మెచ్చుకోవాలి. ఎందుకు అనంటే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగినప్పుడు దానికంటే ముందు బీసీ ఉద్యమం ఎత్తుకుంటా ఉండే, అన్ని కులాల వాళ్ళు వాళ్ళ వాళ్ళ గర్జనలు సభలు చాలా నిర్వహిస్తూ ఉండే, బాగానే చేసిండ్రు. దానివల్ల ఏమైందంటే ఈ హాల్లో కూర్చున్నాం కదా మనం బీసీలో, ఆ పక్క హాల్లో వాళ్ళు కూర్చున్నారు, ఆ పక్కనే ఆ పక్క హాల్లో వాళ్ళు కూర్చున్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడు అసెంబ్లీ ఎలక్షన్స్ తర్వాత అత్యధికంగా ఎన్నికైనటువంటి రెండు సామాజిక వర్గాలు రెండు వేల ఇరవై మూడే. అత్యల్పంగా బీసీలు ఎన్నికైనటువంటి అసెంబ్లీ రెండు వేల ఇరవై మూడే. అంటే మరి బీసీ ఉద్యమం ఎటుపోయింది? ఏడుకో పోవాలి పోవాలి కదా. ఇవాళ కూడా కూర్చొని మనం మాట్లాడుకుంటాం. ఈ ఉద్యమమే కదా ఇది. ఏంది దీన్ని ఏమంటాం? పోరుబాట. ఈ ఈ నో ఈ ఈ పదాన్ని రాయడానికి నాకు రెండు రోజులు పట్టింది, ఏం ఏం మాట ఏం పదం ఉపయోగించాలి అని. కరెక్టేనా వర్డ్? కరెక్టా? సో ఏ ప్రపంచంలో ఎక్కడైనా కూడా కానీ మనం తెలంగాణ ఉద్యమం చూసినా చాలా అద్భుతం, తెలంగాణ తెచ్చుకున్నాం, బీసీ రాజ్యాధికారం రావాలి, చాలా మంచిది. కానీ త్యాగాలు చేయకుండా ఎవ్వరు ప్లీజ్, మీకు త్యాగం చేసే ఓపిక లేకపోతే హాయిగా ఇంట్లో కూర్చోండి. ఈ మధ్య కరెంట్ బాగానే వస్తుందా? డ్రాయింగ్ రూమ్లలో కూర్చోండి, టీవీ పెట్టుకోండి, దాంట్లో టీవీలో వచ్చే న్యూస్ చూడండి, సీరియల్ చూడండి, సినిమాలు చూడండి, విమర్శలు చేయండి. కానీ బీసీ రాజ్యాధికారం గురించి మాత్రం మాట్లాడతాం. ఎందుకంటే మనల్ని మనమే సిగ్గు సిగ్గుపడే విధంగా మనల్ని ఎందుకు తయారు చేసుకోవడం అనవసరం కదా, వద్దు కదా. సో ఇదొక మంచి అవకాశం. నేను మళ్ళీ చెప్తున్నా, ఇదొక అవకాశం. ఎప్పుడైనా అవకాశాలని మనం అందుకుంటామా, వదిలేస్తామా? అందుకుంటామా, వదిలేస్తామా? ఈ ఇప్పుడు ఉన్నటువంటి ఉద్యమ, బీసీ ఉద్యమం ఏదైతే నడుస్తున్నదో చాలామంది మిత్రులు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. చాలా మంచి మంచి వాళ్ళు ఉన్నారు, స్వార్థపరులు కూడా ఉన్నారు, దాంట్లో ఉన్నారట. కానీ ఇవాళ ఇక్కడ కూర్చొని పోయి మళ్ళీ పోయి ఆడ కూర్చుంటారు, దాంట్లో తప్పేం లేదు. కానీ ఆడికి పోయినప్పుడు గట్టిగా అడుగుంది, నీకేమిస్తారు, నీకేమిస్తారు? ఆడికి పిలుస్తారు, ఇవాళ ఈ సభ జరిగింది, వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు పోయి చెప్తారు. వెంటనే నలుగురిని పిలుస్తారు మీ దాంట్లో, మీరే కదా ఏం కావాలి చెప్పు, నీకేం కావాలి అని అడుగుతారు. ఏదైనా అడిగితే గట్టిగా అడుగుంది, ముట్టిగానే చిన్న చిన్న అడిగి మళ్ళీ సిగ్గుచేటు తెచ్చుకోవద్దు. గట్టిగా అడిగి రాజ్యాధికార దిశగా. ఇప్పుడు నన్ను అడుగుతారు చాలామంది, సార్ మీరు వస్తారట కదా పొలిటికల్గా, మీరు ఎప్పుడు వస్తారు ఏంది అని అంటే, వస్తా వస్తా. మీ పొలిటికల్ పార్టీ బీసీ ముఖ్యమంత్రి అని డిక్లేర్ చేయండి, అరవై శాతం సీట్లు కేవలం బీసీలకి ఇస్తానని లెటర్ మీద రాసి ఇయ్యండి. చూద్దాము ఏముంది, గట్టిది ఏదన్నా దొరికితే అలాంటి వాటి మీద ప్రయత్నం చేద్దాం, తప్పేముంది, ఆడ పోయేదే ఉన్నదట. సో అందుకని చిన్న చిన్న వాటికి కాంప్రమైజ్ కాకుండా పెద్దదా ఏమైనా పెద్ద దొరికితే పెద్దది తీసుకోండి, పెద్దది ఏమైనా దొరికితే మంచిది తీసుకొని దాన్ని అనుభవిద్దాం. కానీ చిన్న చిన్న వాటి తాయిలాల మీద మనము. సో నేను ఈరోజు వచ్చింది నేను పూర్తిగా నమ్ముతున్నాను, ఎందుకంటే మంచి అవకాశం ఉన్నది. ఈ అవకాశం ఏంటంటే మంచిర్యాలలో అంటే ఇప్పుడు అసెంబ్లీ సీట్లు కూడా పెరుగుతాయి, సీట్లు పెరిగితే ఇక్కడ ఒకటి రెండు సీట్లు పెరగవచ్చు. ప్లస్ ప్రసన్న తమ్ముడికి నేను చెప్పేది ఏంటంటే మనం ఫార్ములాలు చాలా ఉన్నాయి, బీసీలకి కూడా అసెంబ్లీలలో పార్లమెంట్లో రిజర్వేషన్ కల్పించే విధంగా ఫార్ములాస్ చాలా ఉన్నాయి. మనకి స్వాతంత్రం వచ్చినప్పుడు అప్పుడు డువల్ డువల్ పార్లమెంట్ సీట్లు ఉండేటి, డువల్ సీట్స్ ఉండేటి, ఒక జనరల్ ఒక ఎస్సీ.
అన్న ఒక్క మాట, ఒక్క మాట.
ఒక్క నిమిషం ఆగు, నేను అయిపోయినా, ట్యాబ్లెట్ వేసుకొని డోలో వేసుకొని మాట్లాడుతున్నాను. సో డువల్ డువల్ పార్లమెంటేరియన్ వ్యవస్థ కూడా తీసుకురావచ్చు, ఎందుకంటే మరీ గతిలో ఉన్న వాళ్ళం కాదు మనము.
కాబట్టి మనం డ్యువల్ పార్లమెంటరీ వ్యవస్థ కూడా పట్టుకురావచ్చు. సీట్లు ఎలాగో పెంచుతారు అంటున్నారు కాబట్టి. మహిళా రిజర్వేషన్ ఇందాక మహిళలు చెప్పినారు, వాళ్ళకు కూడా రిజర్వేషన్ ఎలాగో వస్తుంది. దాంట్లో మనము ఓబీసీల కోసం డ్యువల్ పార్లమెంటరీ సీట్స్ కల్పించినట్టయితే, అంటే ఇది ఒక సొల్యూషనే. ఈ సొల్యూషనే మనం చెప్తున్నాము. సొల్యూషన్ ప్రభుత్వాలకు కూడా మనం చెప్పాలి కదా, ఇట్లాంటి సొల్యూషన్స్ కూడా మనం కల్పించవచ్చు అనేసి. సో ఇలాంటి సొల్యూషన్స్ వచ్చే విధంగా మనం చాలా ప్రయత్నాలు చేయొచ్చు. సమాజంలో విచ్ఛిన్నం చేయాల్సిన అవసరం లేదు, సమాజాన్ని చిన్నాభిన్నం చేయాల్సిన అవసరం లేదు. సమాజాన్ని తోడుగా తీసుకొని నువ్వు కొంత నాకి నేను కొంత నీకు ఇస్తా, నువ్వు నలభై తీసుకో నాకు అరవై అని అంటావు, ఇదే కదా ఆ మాత్రం స్పేస్ మనం కోసం ప్రయత్నం చేయాలి. ఒక రాజును గెలిపించుటకై ఒరిగిన నరకంఠాలు ఎన్నో అని దాశరథి అంటాడు. దాశరథి మన తెలంగాణ కవి, సాహితీవేత్త. ఒకటే ఒక మాట చెప్తూ నేను నా మాట ముగిస్తున్నాను. ఏంటంటే, ఎప్పుడైనా కూడా కానీ గా రాజుని గెలిపించడానికి నా కంఠాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. దయచేసి మీ కంఠాలని మీరే నరుక్కోకుండ్రి. ఏ రాజును? ఆ రాజును గెలిపించుటకై. దాశరథి ఆ రోజే చెప్పినాడు, మనము మనోని ఎవరన్నా గెలిపించుకొని వాని కోసం కంఠాన్ని మనం నరుక్కుందాం, అది చాలా మంచిది. కనీసం రేపు చౌరస్తాలో బొమ్మనే పెట్టుకుంటారు మనోళ్ళు, మా బీసీఓడు మా వాని కోసం త్యాగం చేసిండా వాని కోసం అనేసి మనం ఇక్కడ పెట్టుకోవచ్చు. కానీ ఆ రాజుని గెలిపించుటకై మనము నరకంఠాలని, మన నరకంఠ బీసీల నరకంఠాలని తెగ్గొట్టుకొని వాని రాజు చేసి, వాడు సంపాదించి, వాడు మళ్ళా పెత్తనం చేసి, వాడు మళ్ళొచ్చి అరే బీసీలకు అన్యాయం జరిగింది, బీసీలకు అన్యాయం జరిగింది, తెలంగాణ వచ్చింది కానీ సామాజిక తెలంగాణ రాలేదు అని ఎవరు చెప్తాను? ఆ రాజులు చెప్తాను, ఆ రాజులు చెప్తాను. వింటున్నారా? మీ దగ్గర కూడా వచ్చి ఉంటారు ఆ రాజులు. ఎంత దారుణం. ఇందాక చెప్పినా కూడా తెలంగాణ ఉద్యమానికి నరకంఠాలు ఎవరు తెగ్గొట్టుకున్నారు? ఈ బీసీలే, ఈ బడ బడుగు బలహీన వర్గాలే తెగ్గొట్టుకున్నాయి. మళ్ళొక్కసారి ఆ తప్పు మనం చేయొద్దు. ధన్యవాదాలు. జై భీమ్.